సినిమా చాలా బాగుందండి. గోవిందరాజు గారు ప్రజెంట్ చేసినటువంటి సినిమా ఇది మూడో సినిమా. చాలా బాగా తీశారు. డైరెక్షన్ బాగుంది. తర్వాత కామెడీ, సస్పెన్స్, థ్రిల్లరు, 3 hours అసలు ప్రేక్షకులను కూర్చోబెట్టేటువంటి కెపాసిటీ ఉన్న సినిమా అండి. We have enjoyed a lot and congratulations to all the crew members of this movie. Thank you so much to the director and the producers.
Cinema చాలా బాగుందండి, చాలా ఎంగేజింగ్ ఉంది. బ్రహ్మాజీ గారి కామెడీ చాలా బాగుంది, చాలా ఎంజాయ్ చేసాము.
సినిమా చాలా బాగుంది. కామెడీ అయితే ఫుల్ ఉంది, ఎంజాయ్ చేసాము. అలాగే కామెడీతో పాటు థ్రిల్లర్ కూడా చాలా బాగా అనిపించింది. అసలు డైరెక్షన్ అయితే చాలా బాగుంది. డైరెక్షన్ది ఈ డైరెక్షన్ చేసిన అతన్ని ముందు చూసాం మూవీ, వలయం మూవీ, ఇది కూడా చాలా బాగుంది. మళ్ళీ ఇప్పుడు కంబ్యాక్ వచ్చేసాడు అని అనుకుంటున్నాను నేను. సినిమా చాలా బాగుంది. కామెడీ అయితే ఫుల్ ఎంజాయ్ చేసాం. ఫ్యామిలీతో కూర్చొని చూసే సినిమా. ఫుల్ ఎంజాయ్ చేసాం. చాలా రోజుల తర్వాత నవ్వుతున్నాం. నవ్వు అనేది చాలా మంచిది కాబట్టి ఎంత బాగా నవ్వుతున్నాం. ఇన్ని రోజుల తర్వాత ఇంత మంచి సినిమా వచ్చింది అనిపిస్తుంది. నవ్వడం చాలా హ్యాపీ అనిపించింది. సినిమా డైరెక్షన్ కూడా చాలా బాగుంది. నేనైతే 4 5 4 5 into 5 ఇస్తాను.
చాలా బాగుందండి మూవీ. క్రైమ్, కామెడీ, థ్రిల్లర్ అన్నీ ఒకే ఫ్రేమ్లో చూడొచ్చు. ఫ్యామిలీ మొత్తం అందరూ ఫ్యామిలీతో కలిపి చూడొచ్చు. ఎక్కడ కూడా వల్గర్ సీన్స్ ఏం లేవు. డైరెక్షన్ చాలా బాగుంది. రాజ్ తరుణ్ డెఫినెట్లీ కమ్బ్యాక్ అండి. ఈ మూవీతో Raj Tarun comeback again. Raj Tarun will be on the top. Super అండి, నవ్వకుండా ఎవరు ఉండలేరు. కంప్లీట్గా ఎండ్ టు ఎండ్ మొత్తం కామెడీ ఉంది. చాలా బాగుంది. ఎక్కడ లేదండి బోర్, ఎక్కడ లేదు. చాలా బాగుంది. అందరూ ఫ్యామిలీ మొత్తం నవ్వుకోవచ్చు. Family movie completely. Songs super. 3 songs ఉన్నాయి, 3 blockbuster songs super. 10 out of 10. Thank you.
First నుంచి జోక్స్ అనుకున్నాం, జోక్స్ జోక్స్ పోతుంటాం కానీ ఎట్లా ఉంది అంటే కామెడీ కామెడీతోటి సీరియస్ ఉంది. లాస్ట్కి వచ్చాకల్లా సినిమా మొత్తము మాస్ సినిమాని చెప్పాలి, దీన్ని కామెడీ కాదు. అంత అయిపోన్నది. అంత ఏంటంటే మనము స్టోరీ గుర్తుపట్టలేము ఇలా ఉందని. అది చూస్తుండగా చూస్తుండగా అయిపోయి స్టోరీ అయింది. కొత్త స్టోరీ ఇది, చాలా బాగుంది. అందరు చూడదగ్గ సినిమా. మనము ఏమంటే ఇది మా సినిమా అని చెప్పాలి, కామెడీ అని చెప్పాలి. కామెడీతోటి ఎంత రెచ్చగొడతాడు వాళ్ళని, ఎంత హైప్ చేస్తాడు, ఎంత చేస్తాడు. చాలా బాగా ఉన్న సినిమా, చూసి ఆదరించు. పాటలు హీరోని అయితే చాలా బాగుంది, హీరో బాగుంది. హీరోని చాలా మెచ్చుకోవాలి. కామెడీలో పోయి ఎంత హై లెవెల్గా ఈ ఓ ఇన్స్పెక్టర్ తోటే కానీ విలన్లతోటే కానీ అందరితోటి కాంట్రాక్ట్స్ ఉంటాడు. చాలా బాగుంది సినిమా. ప్రేక్షకులు చూసి ఆదరించాలని నా కోరిక.
అలాగే బ్రో, మూవీ అయితే చాలా బాగుంది బ్రో, ఎక్సలెంట్గా ఉంది. మనకి రాజ్ తరుణ్ యాక్టింగ్ ఎలాగో మనకు తెలిసిందే కాబట్టి మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే డైరెక్షన్ చాలా బాగుంది. మనకి డైరెక్టర్ ఏంటంటే సెకండ్ మూవీ అయినా కాకుండా చాలా బాగా చేశారు కాబట్టి చాలా చాలా బాగుంది మూవీ.